ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఇక్కడ గత కొన్ని నెలలుగా మార్కెట్ వాల్యూ మరి ఇక్కడికి వచ్చినటువంటి సూర్యాపేట జిల్లా ప్రజలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, నాతోటి వ్యాపారులకు, నా యొక్క మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత కొన్ని నెలలుగా మార్కెట్ వాల్యూ పెంచుతామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి ఒక జిల్లాల వారీగా కూడా మీటింగ్ పెట్టుకొని ఈ వాల్యూ ఎంత పెంచాలని కూడా రాష్ట్ర ఒక కమిటీ చేసింది. ఆ కమిటీ కూడా ఆగస్టు 1 నుంచి నిర్ణయాలు తీసుకుంటానని 40% వరకు వాల్యూ పెంచుతామని కూడా నిర్ణయాలు చెప్పడం జరిగింది. మరి సామాన్య మధ్యతరగతి వారు చాలా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉన్నవి. గతం ఇప్పుడు 7.5% మార్కెట్ వాల్యూ ఉంది. మరి మార్కెట్ వాల్యూ విపరీతంగా పెంచడం వల్ల గ్రామ పంచాయతీలో కానీ 20-30 వేలు ఉన్న ప్లాటు 60-70 వేలు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నవి. మధ్యతరగతి వాళ్ళు మరి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితులు లేకుండా వాళ్ళు నష్టపోయేటటువంటి ఆస్కారాలు ఉన్నాయి. వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ కోసం కానీ, భవిష్యత్ తరాలకు కానీ, పిల్లల చదువులకు కానీ చాలా ఆర్థికంగా నష్టపోతారు. చాలామంది కార్మికులు కానీ, కర్షకులు కానీ, వ్యాపారులు కానీ, ఉద్యోగులు కానీ మరి నాకు చాలాసార్లు చాలామంది కూడా చెప్పడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి అలా పెంచకుండా స్టాంప్ డ్యూటీని మార్కెట్ వాల్యూ పెంచడం వల్ల మేము ఆనందం పెంచడం మాకు ఇబ్బంది ఏం కాదు, కానీ market stamp registration stamp duty 7.5% నుంచి ఇప్పుడు 3-4% చేస్తే మేమంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తాం. మార్కెట్ వాల్యూ తక్కువ పెంచుకోండి, కానీ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ తగ్గించండి అని మేము కోరుతున్నాం. అది కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలని కోరుతున్నాం. మరి అదే మాదిరిగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 142 సబ్ రిజిస్టర్ ఆఫీసులు ఉన్నాయి. వాటికి ఒక 5-10 ఒక సొంత భవనాలే ఉన్నాయి. మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో కానీ, కోదాడలో కానీ, హుజూర్నగర్లో కానీ సొంత భవనాలు లేక కిరాయిలకు అద్దె కట్టుకుంటూ ఇబ్బంది పడుతున్నారు. మౌలిక వసతులు కూడా సరిగా లేవు. మరి అక్కడ కూర్చున్న కుర్చీలు కూడా లేవు. వాటర్ సౌకర్యం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సిబ్బంది కొరత కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక రిజిస్ట్రేషన్ కావాలంటే సుమారు ఒక క్యాండిడేట్కు అర్ధగంట పడుతున్నది. అది అక్కడికి వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ సిబ్బంది కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త హంగులతోని సొంత భవనం కూడా నిర్మిస్తారని కూడా చెప్పడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి వాటికి త్వరలోనే నిర్ణయం తీసుకోవాలి. అదే మాదిరిగా గత 15 సంవత్సరాల క్రితం కూడా సూర్యాపేట జిల్లా కేంద్రంలో కృష్ణా కాలనీలో 8 గుంటల స్థలం మన తెలంగాణ సబ్ రిజిస్టర్ ఆఫీస్కు స్థలం కేటాయించడం జరిగింది. కానీ ప్రభుత్వం నిధులు కేటాయించలేదు. వాటికి ఇప్పుడు మేము త్వరలోనే సర్టిఫై కాపీ కూడా ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా తీయడం జరిగింది. దానికి త్వరలో కూడా జిల్లా కలెక్టర్ గారికి ఇస్తాం. దానికి నిధులు కేటాయించి మంచి అంగులతోని కొత్త నూతన భవనాన్ని ఏర్పాటు చేసి మరి చేయాలని కోరుతున్నాం. అదే మాదిరిగా మున్సిపాలిటీలో మీ సేవలో ఎల్ఆర్ఎస్ కోసం 10,000 రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కట్టించుకున్నారు. అది హైకోర్టులో పెండింగ్ ఉందని చెప్తున్నారు. అది కూడా పెండింగ్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలి. అది కట్టుకొని చాలా మంది ఈ ఎకరం లోపు ఉన్నటువంటి మధ్యతరగతి వారు ఎకరం కుంటారు రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే 2019 2020లో మార్కెట్ వాల్యూ ఏ విధంగా ఉందో అదే వాల్యూ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా మా వాల్యూ కూడా అదే వాల్యూ కట్టించుకొని ఎల్ఆర్ఎస్ రెగ్యులర్ చేయాలని కోరుతున్నాం. మరి ఇంకా మౌలిక వస్తువులని మార్కెట్ ముఖ్యంగా మాకు కావాల్సింది ఈ మార్కెట్ వాల్యూ పెంచుకోవడం మాకేం ఇబ్బంది లేదు, కానీ ఈ రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ అనేది 3% 4% చేసి మాకు న్యాయం జరుగుతుంది. ఈ పట్టణంలో ఒక టౌన్లో ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం 2 లక్షలు అవుతుంది. అదే మాదిరిగా ఈ బ్యాంక్ లోన్లో పోతే 20-30 లక్షలు లోన్ తీసుకుంటే ఇప్పుడు 5-6 లక్షల లోన్ మనం బ్యాంక్ చాలా కట్టాల్సి వస్తుంది. ఇలా నష్టపోతున్నాం. ఇప్పుడైతేనేమో 2 లక్షలు అయిపోతుంది, 3 లక్షలు అయిపోతుంది. మరి గతంలో 10 లక్షలు 5 లక్షలు ప్లాట్ కొనుక్కొని వాడు చాలా కట్టుకోవాలంటే ప్రజలు ఇబ్బంది పడతారు, మధ్యతరగతులు ఇబ్బంది పడతారు. రాష్ట్ర ప్రభుత్వం మరి మాలాంటి యూనియన్లు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం అందరినీ చర్చించి, యూనియన్లను చర్చించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసి మమ్మల్ని కూడా సంప్రదించి వాల్యూ ఎట్లా పెంచితే బాగుంటుందని కూడా మాకు సంప్రదిస్తే మేము కూడా సలహాలు సూచనలు ఇస్తామని కూడా మరి తెలంగాణ రాష్ట్ర గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఎన్ఆర్ రేవంత్ రెడ్డి గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ప్రజలను దృష్టిలో ఉంచుకోవాలి. ఇవాళ రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు చాలా ముఖ్యమైనది. గత 5-10 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ వెనుకబడ్డది. మరి ఇలా మార్కెట్ వాళ్ళు ఇంకా పెంచితే మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజలు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి వాళ్ళందరినీ పేదవాళ్ళని మధ్యతరగతి దృష్టిలో ఉంచుకొని ఒకసారి పునరాలోచన చేసి ప్రజలకు న్యాయం జరగాలి. మార్కెట్ వాళ్ళు తక్కువ చేసి స్టాంప్ డ్యూటీ 3% చేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు మరి ఇక్కడ వచ్చిన వ్యాపారులకు నా యొక్క మళ్ళీ ఒకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సూర్యాపేట జిల్లా ప్రజలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, నాతోటి వ్యాపారులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సూర్యాపేట జిల్లా కార్యాలయంలో మరి మార్కెట్ గత నెల క్రితం నుంచి మార్కెట్ వాల్యూ పెరుగుదల గురించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని వార్త వచ్చింది. దానికి మా జిల్లా కార్యాలయంలో మా సభ్యులతో పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా మేము మార్కెట్ వాల్యూకు వ్యతిరేకం కాదు, మార్కెట్ వాల్యూ పెంచవచ్చు, కానీ రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ అనేది 3% 4% చేస్తే ప్రజలకు చాలా మేలైతుందని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మారుమూల గ్రామాల్లో గ్రామ పంచాయతీలో కానీ ఒక 20,000 ఉన్నటువంటి ప్లాటు సుమారు ఇప్పుడు మార్కెట్ వాల్యూ 40% పెంచుతామంటే రాష్ట్ర ప్రభుత్వం మరి సుమారు 60-70 వేలు 80,000 అయ్యేటువంటి అవకాశాలు ఉన్నవి.
చిన్నకారు, సన్నకారు, మధ్యతరగతి వారు చాలా ఇబ్బందులకు గురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పేదలను దృష్టిలో ఉంచుకొని మరి రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలని తెలియజేసుకుంటున్నాం. గతంలో మరి టౌన్లో కానీ పట్టణంలో కానీ ఒక సుమారు ఒక 200 గజాలు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే గతంలో ఓ 75, ఇప్పుడు 2 లక్షలకు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నవి. మన పిల్లల పెళ్ళిళ్ళ కోసం కానీ, పిల్లల చదువుల కోసం కానీ, ప్రతి ఉద్యోగస్తులు కానీ, వ్యాపారులు కానీ, ప్రతి కుటుంబస్తులు కానీ రియల్ ఎస్టేట్ అనేది ప్లాట్లు కొనుక్కొని భవిష్యత్ తరాలకు మరి భవిష్యత్తులో డబ్బుల్ని వైట్ మనీగా చేసుకునేందుకు ప్లాట్లు కొనుక్కుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా కొనుక్కుంటున్నారు. మరి ఇంత అందరికీ ఉపయోగపడేటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రభుత్వం చిన్న చూపు చూడొద్దని, ప్రభుత్వం వారికి మంచి అవకాశాలు కల్పించాలని, మార్కెట్ వాల్యూ పెంచడం వల్ల మేము వ్యతిరేకం కాదు, కానీ మార్కెట్ వాల్యూను stamp duty, registration stamp duty కొంత 3% 4% చేయాలి. గతంలో 7.5% ఇప్పుడు నడుస్తున్నది, దాన్ని 5% 4% చేస్తే మేమంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తాము కూడా తెలుసుకుంటున్నాను. అదే మాదిరిగా సూర్యాపేట జిల్లాలో కొన్ని మౌలిక వసతులు లేవు, సిబ్బంది కొరత కూడా చాలా ఉన్నది. కూర్చోడానికి కుర్చీలు, తాగడానికి నీరు మరి వారికి వచ్చినటువంటి అందియాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 142 సబ్ రిజిస్టర్ ఆఫీసులు ఉన్నాయి. మరి ఒక 10-15 వరకే సొంత భవనాలు ఉన్నాయి. మరి ఇక్కడ సొంత భవనాలు కూడా ఏర్పాటు చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అన్ని అంగులతోని నూతన భవనాలు నిర్మించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నది. మరి దాన్ని నిజం చేయాలని ప్రజలకు అన్ని మౌలిక వసతులు, మరి సూర్యాపేట జిల్లాలో కృష్ణా కాలనీలో గత ఒక 15 సంవత్సరాల క్రితమే మన సూర్యాపేట రాష్ట్ర సబ్ రిజిస్టర్ గారికి రిజిస్ట్రేషన్ చేశారు. భూమి స్థలం ఇచ్చినారు. ఆ స్థలంలో పిల్లల గుంటలు కూడా తీసి ఉన్నది, కానీ కొంత ఆపి ఉన్నది. దానికి కూడా నిధులు కేటాయించాలి. దానికి నేను అక్కడ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కాపీ కూడా తీసుకున్నాను. త్వరలోనే మన సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారికి నేను వినతి పత్రం కూడా ఇస్తాను. కానీ చాలా వరకు ఈ మార్కెట్ వాల్యూ అనేది చాలా మధ్యతరగతి వారికి గుండె మీద భారంగా మారుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలని, ప్రభుత్వం మరి మధ్యతరగతి వారిని, పేదవారిని దృష్టిలో ఉంచుకొని పేదల భవిష్యత్తుకు మరి రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని ఆగస్టు 1 నుంచి మార్కెట్ వాల్యూ పెంచుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నది. మేమందరం కూడా మా వ్యాపారులు కానీ, చాలామంది కూడా కార్మికులు కానీ, కర్షకులు కానీ, ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ వాల్యూ పెంచితే మేము నష్టపోతాము, ఈ వాల్యూ పెంచడం వల్ల మేము రియల్ ఎస్టేట్ రంగం ఇప్పటికే వెనుకబడ్డది, ఇంకా 5-10 సంవత్సరాలు వెనుకబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని కూడా మరి ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. మరి వారి ప్రజల యొక్క నిర్ణయాలు కూడా తీసుకొని ఈ రియల్ ఎస్టేట్ సంఘంలో ఉన్నటువంటి యూనియన్లు అందరూ కూడా మమ్మల్ని కూడా సంప్రదించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వస్తే మేము కూడా మమ్మల్ని చర్చలు మాకు కూడా పెడితే మేము కూడా మరి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడతామని, మరి మీరు అనుమతిస్తే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని కోరుతున్నాం. ప్రజలకు మంచి జరగాలని కోరుతున్నాం. అదే మాదిరిగా సూర్యాపేటలో ఎల్ఆర్ఎస్ కోసం 2-3 లక్షల మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎల్ఆర్ఎస్ కోసం అప్లికేషన్ చేసుకున్నారు. కేవలం 1000 రూపాయలు కట్టినటువంటి దరఖాస్తునే రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తున్నది. 10,000 కట్టినటువంటి ఎల్ఆర్ఎస్కు ప్లాట్లకు, అగ్రికల్చర్ ల్యాండ్ గతంలో ఎల్ఆర్ఎస్ కోసం మీ సేవలో 10,000 రూపాయలు ఎల్ఆర్ఎస్ కట్టినారు. అవి హైకోర్టులో కేసు పెండింగ్ ఉందని అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాటిని కూడా ఎల్ఆర్ఎస్ కట్టుకున్నట్టు మార్గదర్శకాలు విడుదల చేయాలని, అది అప్పుడు 2019, 2020లో ఉన్నటువంటి ఆ రేట్లనే ప్రభుత్వం తీసుకోవాలి. ఇప్పుడు కొత్తగా పెరిగినటువంటి రేటు కూడా తీసుకోకుండా ఎల్ఆర్ఎస్కు పాత రేట్లనే మార్కెట్ వాల్యూ ప్రకారం కేటాయించి పేదలకు న్యాయం జరిగే విధంగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అందరి గత అధికారులను ఒక కమిటీ చేసి ధరణి కానీ ఇవి కానీ అధికారులు ఆరే కానీ ఇవన్నీ కమిటీ చేస్తారని చెప్తున్నది. ఆ కమిటీ కూడా మాలాంటి యూనియన్లు కూడా తీసుకొని యూనియన్లను తీసుకొని మరి మంచి తక్కువ 7.5% కాకుండా స్టాంప్ డ్యూటీ 3% 4% చేసి మార్కెట్ వాల్యూ పెంచితే మేము అందరం కూడా అంగీకరిస్తాం, హర్షం వ్యక్తం చేస్తాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి పునర్ ఆలోచించాలి చేయాలని మరొకసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుసుకుంటూ మరొకసారి మాకు వచ్చిన మీడియా మిత్రులకు, తోటి వ్యాపారులకు సెలవు తీసుకుంటున్నాం.